బుద్ధిమంతుల యొక్క పద్దెనిమిది అద్భుతమైన లక్షణాలు. ఒకటి, ఒంటరితనాన్ని ప్రేమించే స్వభావం. బుద్ధిమంతులు సమాజంలో ఎక్కువ సమయం గడపడం కన్నా ఒంటరిగా శాంతంగా గడపడాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వీరు వారి ఆలోచనలకు ప్రాధాన్యత ఇస్తారు మరియు వాళ్ళు ఎవరూ లేని చోట ఎక్కువగా శాంతంగా ఉన్న ప్రదేశాలలో ఆనందాన్ని పొందుతారు. రెండు, అతి తక్కువ కానీ నిజమైన స్నేహితులు. బుద్ధిమంతుల స్నేహం విలువైనది. అందుకే వీరు స్నేహితులను చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. వీరికి సాధారణంగా ఒకరు లేదా ఇద్దరు మాత్రమే స్నేహితులు ఉంటారు, కానీ ఆ స్నేహాలు జీవితాంతం ఉంటాయి. మూడు, వారి గంభీరతను తప్పుగా అర్థం చేసుకోవడం. బుద్ధిమంతుల ప్రవర్తనలోని గంభీరతను చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటారు. కొందరు దీనిని గర్వంగా భావిస్తారు, కానీ నిజానికి ఇది వారి స్వభావంలో భాగం మాత్రమే. నాలుగు, వాస్తవ ఆలోచనలు. వీరు ఎప్పుడూ వాస్తవాలకు దగ్గరగా ఉండే ఆలోచనలు చేస్తారు. వారి ఆలోచనలు కల్పనాత్మకమైనవి కాకుండా ప్రాథమికంగా వాస్తవమైన పరిష్కారాలను అందించే లక్షణం కలిగి ఉంటాయి. ఐదు, తక్కువ మాట్లాడడం. బుద్ధిమంతులు అనవసరంగా ఎక్కువగా మాట్లాడరు. వీరు గాసిప్ చేయడం లేదా ఇతరులను బలహీనంగా చూపించే వ్యాఖ్యలు చేయడం అనేవి అస్సలు చేయరు. ఆరు, సానుకూల దృక్పథం. వారి ఆలోచనల్లో సానుకూలత స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి పరిస్థితులలోనూ కొంత మంచి గుణాన్ని చూసే ప్రయత్నం చేస్తారు. ఏడు, క్షమించే నైజం. ఇతరులు చేసిన తప్పులను త్వరగా క్షమించి అలాంటి స్వభావాన్ని ఎదుటి వారి నుండి కూడా ఆశిస్తారు. కానీ వారు ఆత్మవిశ్వాసం కోల్పోయినప్పుడు కాస్త బాధపడతారు. ఎనిమిది, చులకనగా మాట్లాడే విషయాలపై ఎక్కువ ప్రభావం. చిన్న చిన్న మాటలు లేదా సంఘటనలు వీరికి భావోద్వేగంగా అత్యంత బాధను కలిగిస్తాయి. వీరు ఎంతో సున్నితమైన మనస్సు కలిగిన వారు. తొమ్మిది, సమస్యల పరిష్కారంలో ఆలోచన. ఏ సమస్య వచ్చినా ఇతరులపై ఆధారపడకుండా వారే ఆలోచించి పరిష్కారం కనుగొంటారు. ఈ లక్షణం వీరి ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. పది, చేతిరాత చాలా సాధారణం. చాలా మంది బుద్ధిమంతుల చేతిరాత సరిగ్గా ఉండదు. ఇది వారి ఆలోచనల వేగానికి ప్రతిబింబం. పదకొండు, నమ్మకానికి ముందు ఆలోచన. వీరు ఎవరిని త్వరగా నమ్మరు, అయితే భావోద్వేగాలకు లోనై చివరికి నమ్మకం ఉంచుతారు. పన్నెండు, గుండె బండరాయి కాదు, మృదువైనది. వారు బయటికి గట్టి మనస్సు కలిగినట్లు కనిపిస్తారు, కానీ వారి హృదయం ఎంతో సున్నితమైనది. పదమూడు, ప్రతి నిర్ణయాన్ని బాగా ఆలోచించి తీసుకోవడం. ఏ చిన్న నిర్ణయం తీసుకునే ముందు కూడా చాలా ఆలోచిస్తారు. ఇది వారికి తప్పులు మినహాయించుకునే శక్తిని ఇస్తుంది. పద్నాలుగు, కొత్త విషయాలపై ఆసక్తి. ఇది బుద్ధిమంతుల ప్రధాన లక్షణం. వారు ఎప్పుడూ కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఉత్సాహాన్ని చూపుతారు. పదిహేను, చిన్నపాటి మందగమన నైజం. వారు స్వయంగా ఎక్కువ పనులు చేయడం కన్నా ఇతరులతో పనిని చేయించడంలో సౌలభ్యం చూస్తారు. పదహారు, నాయకత్వ లక్షణాలు. జట్టును గైడ్ చేయడం, ఎవరికి ఏ పని సరిపోతుందో అంచనా వేయడం వంటి నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. పదిహేడు, పుస్తక పఠనంలో ఆనందం. బుద్ధిమంతులకు చదవడం అంటే చాలా ఇష్టం. ఇది వారికి కొత్త విషయాలపై జ్ఞానాన్ని పెంపొందించే మంచి మార్గం. పద్దెనిమిది, సాధారణ జీవనశైలి. వీరు అది ప్రాథమిక జీవన విధానాన్ని అనుసరిస్తారు. వారి దృష్టి ఎల్లప్పుడూ నేర్చుకునే పనిపైనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.